Hello, welcome to Bunny Bubbly group. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీకు ఒక ఆరోగ్య సూత్రం చెప్పాలా? మామూలుగా కొంతమందికి కిడ్నీస్లో రాళ్ళ ప్రాబ్లం కానీ, లేకుంటే కిడ్నీ సమస్యలు ఏదైనా ఉన్నా సరే, ఎలాంటి సమస్య కిడ్నీకి సంబంధించి ఎలాంటి సమస్య ఉన్నా సరే నేను ఒక ఆకుకూర చెప్తాను. ఆ ఆకుకూర కనుక రెగ్యులర్గా మనం తీసుకున్నట్లయితే కిడ్నీకి సంబంధించినటువంటి ఎంత సీరియస్ సమస్య అయినా కానీ తొలగిపోతుందండి. అదేంటో చూపించాలా? ఇక్కడ చూస్తున్నారా ఈ ఆకు? ఈ ఆకును గుర్తించారా? ఏంటి ఈ ఆకు అనేది? ఇది తెల్ల గలిజేర ఆకు అన్నమాట. చూడండి, తెల్ల గలిజేర ఆకు. సో ఈ ఆకు నాకు నేను టెంపుల్కి వెళ్తుంటే నాకు అక్కడ వెజిటేబుల్ మార్కెట్లో కనిపించింది. సో తీసుకొచ్చాను అనమాట. అంటే కిడ్నీ సమస్యలు ఉంటేనే తినాలని కాదు, ఉన్నా లేకపోయినా కూడా మన యొక్క లైఫ్లో ఇది కంపల్సరీగా అప్పుడప్పుడు తింటూ ఉండడం మంచిదండి. ఒకవేళ కిడ్నీ సమస్య ఉన్నట్లయితే కొంచెం రెగ్యులర్గా తీసుకున్నట్లయితే కనుక మనకు కిడ్నీ సమస్య నుంచి మనము విముక్తి మనకి కలుగుతుంది అనమాట. సో ఇది తెల్ల గలిజేరాకు. దీన్ని మంచిగా ఫ్రై చేసుకొని మనము డైలీ లైఫ్లో ఇది వాడుకోవాలి. ఓకేనా? మరి ఈ ఆరోగ్య చిట్కా బాగుందా? నచ్చినట్టయితే ఒక కామెంట్ చేయండి. ఓకేనా? అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా? బాయ్.